హాయ్ అండి అందరికీ, welcome to our channel. First time నా ఛానల్ చూస్తున్నామంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేశాను అన్నమాట. సో ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా ఒకసారి వెజ్ బిర్యానీ కూడా చేసుకుందామని చేశాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నాను. అంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే మా పాప కొంచెం కారం తినదని. సో అందుకని. తర్వాత నేను క్యారెట్, ఆలు, బీన్స్ కట్ చేసుకున్నాను. అండ్ వేడి నీళ్ళలో మిల్ మేకర్ వేసుకున్నాను. వేడి నీళ్ళు ఫస్ట్ బాయిల్ చేసుకొని దానిలో మిల్ మేకర్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇవి ఆనియన్, పచ్చిమిర్చి వేగినాయి. సో తర్వాత ఈ వెజిటేబుల్స్ వేసుకున్నాను. వెజిటేబుల్స్ వేసుకొని అన్నీ ఒకేసారి వేసుకున్నాను అనమాట. సో ఇంక వేసుకొని ఒక 5 to 10 minutes fry చేశాను అనమాట. ముందే రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను నేను. సో ఇంకా యాక్చువల్గా నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఎందుకు అని అంటే కొంచెం టైం సేవ్ అవుతుంది, సో అందుకని. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను, కానీ అది వీడియోలో రాలేదు. తర్వాత నేను బఠానీ వేసుకున్నాను దీంట్లో, అన్నీ వేసుకొని కలుపుకున్నాను. సో ఇదేమో మసాలా, ఇంకా బిర్యానీ మసాలా, బగారాకు, లవంగాలు ఇవన్నీ నేను రైస్ కుక్కర్లో ఆల్రెడీ ముందే వాటర్ పోసేసుకున్నాను. నేను 1 గ్లాస్ కప్కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. సో ఫస్ట్ రైస్ కుక్కర్లో వాటర్ పోసి పెట్టుకున్నాను. ఆ వాటర్ కొంచెం మరిగాక ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇవన్నీ చూసారా అడుగంటిపోయింది మొత్తం. సో ఈ వెజిటేబుల్స్ని కూడా మన రైస్ కుక్కర్లో వేసుకొని కలిపి మూత పెట్టుకున్నాను. మామూలుగా కుక్కర్లో చేద్దాం అనుకున్నా, కాకపోతే రైస్ కుక్కర్లో అయితే టైం సేఫ్ కదా అని ఇందులో పెట్టేసి అదే అయిపోద్ది. తర్వాత మన పని మనం చేసుకోవచ్చు, దీనికోసం వెయిట్ చేయకుండా. సో ఇంకా అన్నం అయిపోవచ్చింది, కొంచెం వాటర్ ఉంది, ఒక 10 మినిట్స్ అయితే అన్నం అయిపోయింది. పొగలు వస్తూ ఉంది వేడి వేడిగా. సో ఇంకా అన్నం రెడీ అయిపోయింది, వెజిటేబుల్ బిర్యానీ. సాల్ట్, కొంచెం మసాలా ఇవన్నీ నేను ఆల్రెడీ ఈ రైస్ కుక్కర్లోనే వేసుకున్నాను. దీనికి కాంబినేషన్గా నేనైతే పచ్చి పులుసు చేసుకున్నాను. మరి మీరేం చేసుకుంటారో కమెంట్ చేయండి. సో thank you అండి, thanks for watching.